సో అందరికీ హాయ్ అండి. సో మనం ప్రజెంట్ మాదాపూర్లో ఉన్నాం. ఈ రోజు మనం ఈ వీడియోలో టూ ల్యాక్స్ నుంచి సిక్స్ ల్యాక్ బడ్జెట్లో అన్ని కార్స్ని కవర్ చేయబోతున్నాం. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో టూ ల్యాక్ బడ్జెట్లో కారు కొనాలనుకునే వాళ్ళు ఈ వీడియోని చివరి దాకా చూడండి. మనం చాలా కార్స్ని కవర్ చేయబోతున్నాం. మనతో పాటు ఎంప్లాయీ షకీల్ గారు ఉన్నారు. హాయ్ అండి.
హాయ్ అండి.
చెప్పండి, మీ దగ్గర ఏ కార్స్ ఉంటాయి?
మా దగ్గర వచ్చేసి మీకు అన్ని రకాల కార్లు ఉంటాయండి. రెండు లక్షల నుంచి మీకు దాదాపు పది పన్నెండు లక్షల వరకు కూడా కార్లు ఉన్నాయి. ప్రస్తుతానికైతే మన దగ్గర స్టార్టింగ్ ఆల్టో దగ్గర నుంచి వచ్చేసి మనకు బిఎండబ్ల్యూ దగ్గర కూడా ఉన్నాయి. మీకు అన్ని అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి. మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. మనది ఓన్లీ కమిషన్ బేస్ మీద నడుస్తుందండి. టూ పర్సెంట్ కమిషన్ తీసుకుంటామండి బోత్ సైడ్ నుంచి, కస్టమర్ దగ్గర నుంచి తీసుకుంటాము, సెల్లర్ దగ్గర నుంచి తీసుకుంటాము. ఇది వచ్చేసి టూ పర్సెంట్ ప్లస్ జిఎస్టీ ఈ కమిషన్ బేస్ మీద నడుస్తుంది సార్. బండి మాత్రం నీట్ కండిషన్లో ఉంటుందండి. యాప్రాన్ కానీ, పిల్లర్ కానీ, లెగ్ పీస్ కానీ, ఫ్లడ్ ఎఫెక్టెడ్ వెహికల్ కానీ ఇవన్నీ ఉండవండి. ఇంకోటి పోలీస్ కేసు కానీ డా డాక్యుమెంట్స్ క్లియర్గా ఉంటాయి, ఎన్ఓసి కూడా క్లియర్గా ఉంటుందండి. డాక్యుమెంట్స్ క్లియర్గా ఎవ్రీథింగ్ క్రిస్టల్ క్లియర్గా ఉంటేనే బండి యాక్సెప్ట్ చేస్తామండి.
రైట్. చాలా మంది తక్కువ బడ్జెట్లో టూ ల్యాక్ బడ్జెట్లో అడుగుతుంటారు, బట్ మనకి టూ ల్యాక్ టూ ల్యాక్ లోపే వస్తుంది. సో వెహికల్ ప్రైస్ తెలుసుకుందాం అని చెప్పండి, ఏ మోడల్ ఇది?
ఇది వచ్చేసి టూ థౌజండ్ ట్వెల్వ్ మోడల్ అండి. Beat pet pet Chevrolet Beat petrol variant అండి.
Charles beta.
ఇది వచ్చేసి బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ చాలా బాగుంది. ఇంకోటి వచ్చేసి మంచి అట్రాక్టివ్ ప్రైస్ కూడా ఉందండి. అది మీకు తక్కువ ప్రైస్లో ఇప్పిస్తానండి నేను మీకు.
సో వెహికల్ ఎలా ఉందండి కండిషన్?
కండిషన్ చాలా మంచి కండిషన్లో ఉందండి. కలర్ కానీ, ఇంటీరియర్ కానీ, ఎక్స్టీరియర్ కానీ
సో లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ కనిపించదు. చెప్పండి, లోపల ఏముంటుంది?
లోపల మీకు అన్ని రకాలుగా మీకు వచ్చేసి కానీ మీకు A C, power steering, four power windows వస్తాయండి. సీట్ కవర్లు నీట్గా ఉన్నాయి, చూసుకోండి మీరు.
రైట్ సైడ్ సీట్ చాలా నీట్గా ఉంటుంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కనిపించదు. సో చాలా అంటే చాలా చాలా బాగుంది. ఎంత ప్రైస్ వస్తుందన్న?
ప్రైస్ అంటే మీకు వన్ పాయింట్ ఎయిట్ నుంచి టూ ల్యాక్స్ టూ టెన్ మధ్యలో వచ్చేస్తుందండి మీకు.
సో గాయస్ విన్నారు, మనకు one point eight lakhs two lakh బడ్జెట్లో అయితే వస్తుంది. ఎవరైతే మనకు టూ ల్యాక్ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళు వీళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చు. వెహికల్ పెట్రోల్ డీజిల్ అనేది?
పెట్రోల్ అండి, పెట్రోల్ వేరియంట్ ఇది.
పెట్రోల్ వేరియంటనా?
ఇది వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ మోడల్ అండి. చాలామంది కస్టమర్లు వచ్చేసి తక్కువ బడ్జెట్లో అడుగుతున్నారండి, అందువల్ల వీడియో తీయడం జరిగింది. ఇది వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ మోడల్, రీసెంట్గా ఫిట్నెస్ అయిపోయింది, ఫిట్నెస్ రెన్యువల్ అయిందండి. మళ్ళీ ఒక ఫైవ్ ఇయర్స్ వరకు ఫిట్నెస్ ఉంది. ఇది వచ్చేసి మీకు విఎక్స్ఐ మోడల్ అండి, ఇది ఎల్ఎక్స్ఐ మోడల్. లోన చూడండి, వ్యాగనార్ అండి ఇది.
వ్యాగనార్ అది? ఓకే, పెట్రోలే కదా?
మంచి పెట్రోల్, మంచి కండిషన్లో ఉందండి వెహికల్ ఇది.
Okay okay. So WagonR interior ఎలా ఉందో చూద్దాం. చెప్పండి అన్న, లోపల ఇంటీరియర్ ఏముంటుంది
ఇది ఇంటీరియర్ చాలా మంచి కండిషన్లో ఉందండి. ఇది వచ్చేసి మీకు power steering, A C, in stereo ఉందండి. ఇది ఇది వచ్చేసి ఎల్ఎక్స్ఐ కావడం వల్ల మీకు మ్యా పవర్ విండోస్ ఉండవండి.
అని చెప్పండి, ఎంత ప్రైస్ వస్తుంది?
ఇది మీకు చూడండి, ఇది అతి తక్కువ ప్రైస్ వన్ పాయింట్ సిక్స్ అంటే లక్ష అరవై వేలకు మాత్రమే బండి వస్తుందండి మీకు. చాలా అట్రాక్టివ్ ప్రైస్ అండి ఇది.
ఓకే, సో గాయస్ విన్నారా, మనకు వన్ పాయింట్ సిక్స్ ల్యాక్లో వస్తుంది వెహికల్. చూడొచ్చు, ఎక్స్టీరియర్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేవు. చెప్పండి, ఏ మోడల్ ఇది?
Two thousand fourteen model Polo Highline అండి, డీజిల్ ఇది. దీంట్లో వచ్చేసి trend line, comfort line, Highline అని వస్తాయి, త్రీ వేరియంట్స్ వస్తాయండి. ఇది వచ్చేసి టాప్ ఎండ్ వేరియంట్ అండి, డీజిల్. ఇందులో మీ మైలేజ్ వచ్చేసి పద్దెనిమిది నుంచి ఇరవై దాకా మైలేజ్ వస్తుంది. దీంట్లో వచ్చేసి అన్ని రకాల ఫీచర్స్ ఉంటాయండి మీకు. Alloy wheels, air bags, ఫోర్ పవర్ విండోస్ వస్తాయండి. ప్రైస్ ఇది వచ్చేసి అప్రాక్సిమేట్గా మీకు ఫోర్ పాయింట్ సెవెన్ నుంచి ఫోర్ పాయింట్ నైన్ ఆ మధ్యలో వచ్చేస్తుందండి బండి.
ఓకే.
చాలామంది స్విఫ్ట్ కార్లు అడుగుతున్నారండి. మన దగ్గర వచ్చేసి ఒక వెహికల్ ఏడెనిమిది వెహికల్ ఉన్నాయి. అందులో ఇది ఒకటి two thousand fourteen model V X I variant అండి. ఇది గ్రే కలరు. ఇది వచ్చేసి మీకు కిలోమీటర్ సెవెంటీ ఎయిట్ థౌసండ్ తిరిగిందండి. ఇది వచ్చేసి మంచి అట్రాక్టివ్ ప్రైస్ ఉంది. విఎక్స్ఐ మోడల్ అండి. టైర్స్ కానీ ఇంటీరియర్ కానీ చాలా మంచి కండిషన్లో ఉందండి.
సో మనకు పెట్రోల్ కదా?
పెట్రోల్ అండి. విఎక్స్ఐ అంటే పెట్రోల్ వచ్చేస్తుంది మనకి.
సో ఎంత ప్రైస్ వస్తుందన్నా?
ప్రైస్ ఇది వచ్చేసి మీకు three point seven to three point eight మధ్యలో వస్తుందండి.
Three point seven to three point eight ల్యాక్సా?
three point eight మధ్యలో వస్తుందండి.
ఓకే. సో గాయస్ చూడొచ్చు vehicle చాలా.
Fourteen model V X I, two thousand thirteen model Swift V D I అండి ఇది. ఇది వచ్చేసి కిలోమీటర్ మీకు మైలేజ్ వచ్చేసి ఇరవై నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ వస్తుందండి ఇది. చాలా రోజుల తర్వాత మన దగ్గర స్విఫ్ట్ వీడిఐ వచ్చిందండి, డీజిల్ వేరియంట్. ఇది కాకుండా దీంతో పాటు ఇంకా రెండు మూడు వే వేరియంట్స్ కూడా ఉన్నాయండి.
సో వెహికల్ ఎలా ఉంది కండిషన్
కండిషన్ చాలా మంచిగా ఉందండి. కండిషన్ ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఇంజన్ వైజ్గా కానీ ఇంజన్ చాలా స్మూత్ ఉందండి బండి.
అని చెప్పండి, ఎంత ప్రైస్ వస్తుంది?
ఇది వచ్చేసి four thirty to four forty మధ్యలో రా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి.
సో విన్నారు కదా, so four lakh twenty thousand four lakh thirty thousand ఆ బడ్జెట్లో అయితే వస్తుంది. సో మారుతి స్విఫ్ట్ వెహికల్స్ కాబట్టి ప్రైస్ కొద్దిగా ఎక్కువ ఉండొచ్చు, బట్ వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది.
Grand i ten Nios twenty twenty model sports variant అండి ఇది. కిలోమీటర్ వచ్చేసి మీకు పదహారు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగిందండి. స్పోర్ట్స్ వేరియంట్ ఇది. చాలా తక్కువ కిలోమీటర్ తిరిగిందండి బండి. స్పోర్ట్స్ వెహికల్ కండిషన్ వచ్చి ఎక్సలెంట్ కండిషన్ ఉందండి.
సో వెహికల్ ఎలా ఉంది కండిషన్?
స్పోర్ట్స్ వేరియంట్ చాలా తక్కువగా వస్తుంది. రీసేల్ వాల్యూ రీసేల్ రీసేల్కి వస్తుంటాయండి బండ్లు ఇవి. ఒకసారి ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు మీరు.
సో వెహికల్ చూడొచ్చు ఇంటీరియర్ పార్ట్. సో చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. చెప్పండి బ్రో,
చూడండి, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి మీకు. ఇది వచ్చేసి డ్యూయల్ టోన్ కలర్ ఉంటుంది మీకు. తర్వాత ఏసీ వెంట్స్ కూడా చాలా అట్రాక్టివ్ ఉన్నాయి. రివర్స్ పార్కింగ్ కెమెరాతో పాటు టచ్ స్క్రీన్ ఇచ్చాడు మీకు.
ఎంత ప్రైస్ వస్తుందన్న?
ఇది వచ్చేసి five point five to five point eight మధ్యలో వస్తుందండి. ఫైవ్ పాయింట్ ఎయిట్ దాకా రావచ్చు ప్రైస్ ఇది.
ఫైవ్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్లో వస్తుందా?
ఫైవ్ పాయింట్ ఎయిట్ ల్యాక్లో వస్తుంది. వాళ్ళ ఆస్కింగ్ ప్రైస్ ఎక్కువ ఉంది కానీ ఫైవ్ పాయింట్ ఎయిట్లో వరకు ఇప్పించగలనండి.
ఓకే.
ఇది వచ్చేసి two thousand twelve model sports i twenty diesel అండి. ఇది ఇలైట్ I twenty కన్నా ముందు వేరియంట్ అండి. Type two model i twenty అండి. ఇది స్పోర్ట్స్ వేరియంట్ డీజిల్ అండి. Alloy wheels, single air bag, steering mounted audio controls, push, తర్వాత మీకు ఇన్బిల్ట్ స్టీరియో ఇవన్నీ వస్తాయండి దీంట్లో.
ప్రైస్ అనా?
ప్రైస్ ఇది వచ్చేసి మీకు three point five to three point six మధ్యలో వస్తుందండి ఇది.
త్రీ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ పాయింట్ సిక్స్ ల్యాక్ బడ్జెట్లో రావచ్చు. Two thousand twelve model vehicle చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది.
ట్వంటీ మైలేజ్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ మైలేజ్ వస్తుందండి డీజిల్ ఇది.
ట్వంటీ మైలేజ్ వస్తుందా? డీజిల్ వెహికల్ కదా.
అవునండి. ఇది వచ్చేసి two thousand fifteen i twenty Elite Asta petrol variant అండి. కేవలం సిక్స్ కేవలం సిక్స్టీ టూ థౌసండ్ కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది వచ్చేసి ఆస్టా వేరియంట్ అంటే వచ్చేసి టాప్ ఎండ్ వేరియంట్ అండి. అన్ని రకాల ఫీచర్స్ ఇందులో ఉంటాయి. పెట్రోల్ చాలా నీట్గా మెయింటైన్ చేసిన వెహికల్ అండి ఇది. ఇది వచ్చేసి మీకు ఇంటీరియర్ చూసుకోండి ఒకసారి, మీకు ఐడియా వస్తుంది.
సో లోపల ఇంటీరియర్ ఏముందో చూద్దాం. చెప్పండి అన్న.
స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయండి. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. మీకు వచ్చేసి ఛార్జింగ్ పోర్టల్, తర్వాత యూఎస్బి పోర్టల్ కూడా వచ్చేస్తుంది మీకు. ఆటో ఫోల్డబుల్ మిర్రర్స్ వస్తాయి ఇందులో. ఇది వచ్చేసి మీకు సిక్స్ నుంచి సిక్స్ పాయింట్ టెన్ మధ్యలో వస్తుందండి ఇది బండి. చాలా అట్రాక్టివ్ ప్రైస్ అండి, top end model.
So guys, ఇది టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్, మనకు సిక్స్ ల్యాక్ నుంచి సిక్స్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఆ బడ్జెట్లో అయితే వస్తుంది. సో వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేవు, పర్ఫెక్ట్ అయితే ఉంది.
Two thousand thirteen S M T diesel అండి ఇది. ఎస్పెషల్లీ మీకు డీజిల్ వచ్చేసి మైలేజ్ ప్రిఫర్ ప్రిఫర్ చేస్తారండి. Twenty four twenty five mileage వస్తుందండి ఇది. కండిషన్ వచ్చేసి చాలా మంచి కండిషన్లో ఉంది చూడండి.
ప్రైస్ అన్నా?
Three point eight to three point nine and four lakhs బడ్జెట్లో వస్తుందండి బండి.
So three point seven three point ఎయిట్లో.
చాలా మంచి కండిషన్లో ఉంది చూడండి మీకు. Three point three point seven to three point nine four lakhs బడ్జెట్లో వస్తుంది. ఎగ్జాక్ట్ ఇంత అని చెప్పలేము, ఆ మధ్యలో రావచ్చు అండి, depending on customer.
Okay, right right.
Twenty twenty model అండి, విఎక్స్ అండి ఇది. ఇది వచ్చేసి కిలోమీటర్ వచ్చేసి ఓన్లీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ తిరిగిందండి. ఎక్స్ అండి, విఎక్స్ అంటే విత్ సన్ రూఫ్తో పాటు వచ్చేస్తుంది. అన్ని రకాల ఫీచర్స్ వస్తాయండి దీంట్లో.
ఎన్ని కిలోమీటర్ డ్రైవ్ ఏంటది?
Kilometre only twenty five thousand తిరిగిందండి. కస్టమర్కి మనీ రిక్వైర్మెంట్ ఉంది, అందుకని టెన్ ల్యాక్స్లో వదిలేస్తున్నాడు అండి కస్టమర్.
హోండా సిటీ లోపల ఇంటీరియర్ పార్ట్ ఎలా ఉందో చూద్దాం. చెప్పనన్నా
ఇంటీరియర్ చూసుకోండి, మీకు పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఉందండి, అలాంగ్ విత్ క్రూజ్ కంట్రోల్ ఉందండి. ఇన్బిల్ట్ స్టీరియో మీకు బండి చూసాను చాలా లావిష్గా ఉంది. మీకు వచ్చేసి అట్రాక్టివ్ ప్రైస్లో ఉందండి ఎస్పెషల్లీ అది.
అన్న చెప్పండి, ఎంత ప్రైస్ వస్తుందన్న?
ఇది వచ్చేసి లాస్ట్ లాస్ట్ మీకు టెన్ ల్యాక్స్లో రావచ్చండి.
టెన్ ల్యాక్ బడ్జెట్లో వస్తుందా?
టెన్ టెన్ ల్యాక్స్ బడ్జెట్లో వస్తుంది. కస్టమర్కి మనీ రిక్వైర్మెంట్ ఉంది, అందుకనే తక్కువ బడ్జెట్లో వదిలేస్తున్నాడు అండి.
ఒక న్యూ కార్ ఎంత కాస్ట్ ఇది?
న్యూ కార్ వచ్చేసి మనకు సెవెంటీన్ ఎయిటీన్ ల్యాక్స్లో ఉందండి ఇది.
సో గాయస్ విన్నర్ సెవెంటీన్ ల్యాక్స్ ఉంటుంది న్యూ కారు, మనకు కేవలం పది లక్షల్లోనే వస్తుంది. అది కూడా two thousand twenty model, old model కాదు. అన్న చెప్పండి, ఏ మోడల్ అది?
Two thousand two thousand fourteen model అండి ఇది. విఎక్స్ఐ ఆటోమేటిక్ అది. ఇది వచ్చేసి మీకు విఎక్స్ఐ అంటే దీంట్లో four power windows, power steering, A C.
So లోపల ఇంటీరియర్ ఏముందో చూద్దాం. చెప్పండి అన్న.
ఇది ఆటోమేటిక్ వేరియంట్ అండి. ఇది వచ్చేసి ఏఎంటీ. దీంట్లో ఆటోమేటిక్ కమ్ మాన్యువల్ కూడా మీరు డ్రైవ్ చేసుకోవచ్చు. ఇది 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 వచ్చేసి టచ్ స్క్రీన్ వచ్చేసి బయట నుంచి పైనీర్ సిస్టమ్ బయట నుంచి ఫిట్ చేసుకున్నాడు అండి ఇది.
అన్న చెప్పండి, ఎంత ప్రైస్ వస్తుంది?
ఇది త్రీ పాయింట్ సిక్స్ నుంచి త్రీ పాయింట్ ఎయిట్ మధ్యలో రావచ్చు అండి.
త్రీ పాయింట్ సిక్స్ నుంచి three point eight మళ్ళీ.
three point eight మధ్యలో రావచ్చు. ఇది హోండా అమేజ్ అండి, టూ థౌజండ్ థర్టీన్ మోడల్ అండి, ఎస్ఎంటీ మోడల్ ఇది. సెవెంటీ సెవెన్ థౌసండ్ తిరిగిందండి. ఇది వచ్చేసి మీకు three point eight to three point nine ల్యాక్స్లో వస్తుంది. ఇది వచ్చేసి మైలేజ్ మీకు పెట్రోల్లో ట్వంటీ మైలేజ్ వస్తుందండి, ఖచ్చితంగా ట్వంటీ మైలేజ్ వస్తుంది మీకు.
సో లోపల ఇంటీరియర్ పార్ట్ చూడొచ్చు. సో చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది.
ఇది
చెప్పండి అన్న, ఎంత?
బూట్ స్పేస్ బూట్ స్పేస్ దీంట్లో చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మినీ సెడాన్ అంటారు. మీకు మైలేజ్ పరంగా బాగుంటుంది, మీకు లగ్జరీ కూడా బాగుంటుంది. దీంట్లో ఎస్పెషల్లీ హోండా అంటే మీకు ఏసీకి పెట్టింది పేరండి. ఏసీ చాలా బాగా వస్తుందండి దీంట్లో. ఇది two thousand sixteen Honda Jazz అండి, ఎస్ఎంటీ డీజిల్ అండి ఇది. ఇది వచ్చేసి అన్ని రకాల ఫీచర్స్ ఉన్నాయి చూడండి దీంట్లో మీకు.
So guys, brand new tyres, tyres చాలా నీట్గా ఉన్నాయి. ఎక్స్టీరియర్ పార్ట్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. లోపల ఇంటీరియర్ పార్ట్ చూద్దాం. సో లోపల ఇంటీరియర్ చూడొచ్చు ఎలా ఉందని. చెప్పండి అన్న.
టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి మీకు, ఇన్బిల్ట్ స్టీరియో ఉంది, తర్వాత మీకు ఎయిర్ బ్యాగ్, తర్వాత లెదర్ సీటింగ్ కూడా ఉందండి మీకు. బండి వచ్చేసి మంచి మైలేజ్ వస్తుందండి ఇది.
రేర్ సైడ్ చూడొచ్చు సీట్స్.
ఇది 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 చూడండి సార్, మీకు లెగ్ స్పేస్ కానీ, షోల్డర్ స్పేస్ కానీ, తర్వాత హెడ్ స్పేస్ కానీ చాలా ఎక్కువ ఉంటుందండి. హోండా జాజ్లో స్పెషాలిటీ అదేనండి.
సో ఎంత ప్రైస్ వస్తుందన్న?
ఇది వచ్చేసి మీకు five point five five point three ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. Five point three to five point five బడ్జెట్లో వచ్చేస్తుందండి మీకు.
Okay okay right right సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే ఇందాక మనకు ఇంటర్వ్యూ ఇచ్చారు షకీల్ గారు, తనతో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రికమెండ్ చేస్తాడు.
చాలా లగ్జరీ వెహికల్ ఇది.
సో అన్ని కార్స్ మీద మీకు ఫైనాన్స్ ఆప్షన్ అవైలబుల్ ఉంటుంది. ఎవరైతే తక్కువ బడ్జెట్లో కావాలి అనుకున్న వాళ్ళు అన్నతో కాంటాక్ట్ అవ్వండి. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. So thank you.